ఏపీ రాజకీయాల్లో దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్న జనసేనాని pawankalyan సాధించిన విజయం చారిత్రాత్మకం. పిఠాపురం నియోజకవర్గం నుంచి pawankalyan భారీ మెజార్టీతో విజయం సాధించారు. అంతేకాదు, janasena తరపున ఎన్నికల బరిలోకి దిగిన ప్రతి ఒక్కరూ విజయం సాధించారు. వంద శాతం రిజల్ట్స్తో janasena దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. అధికారంలో భాగస్వామైన janasena ఇప్పుడు సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై దృష్టి సారించాల్సి ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గత పదేళ్లుగా పార్టీ విస్తరణపై పెద్దగా దృష్టి సారించని పవన్ ఇప్పుడు సభ్యత్వ నమోదు మొదలుపెట్టారు. కానీ పార్టీని పటిష్టపరిచే దిశగా చర్యలు చేపట్టలేదని అంటున్నారు. జనసేనాని pawankalyan పదేళ్ల ప్రయత్నం ఫలించింది. ఆయన అనుకున్నది సాధించారు. పదేళ్ల పాటు పార్టీని ఒంటి చేత్తో నడిపారు. రెండు వేల పద్నాలుగులో pawankalyan janasenapartyని ప్రారంభించినప్పుడు ఆయనతో ఎంతో మంది ఉన్నారు. నేతలు వరసబెట్టి చేరి ఆయనకు అండగా నిలుద్దామని వచ్చారు. కానీ ఏ ఒక్కరూ ఆయన వెన్నంటి నిలవలేదు. మాదాసు గంగాధరం నుంచి జేడీ లక్ష్మీనారాయణ వరకు పార్టీని వదిలిపెట్టి వెళ్లిపోయారు. కేవలం రెండు వేల పంతొమ్మిది ఓటమిని చూసి ఇక ఈ పార్టీ పుంజుకోదన్న ఉద్దేశంతోనే అనేక మంది నేతలు పార్టీని నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్లిపోయారు. వెళుతూ వెళుతూ పవన్పై బురద జల్లేవారు కొందరైతే మరికొందరు తీవ్రంగా దుర్భాషలాడి మరీ పార్టీని వీడారు. ఇప్పుడు పార్టీని వీడిన వారందరూ బాధపడక తప్పదు. ఎందుకంటే పార్టీలోనే కొనసాగి ఉంటే ఈ పరిస్థితి తలెత్తేది కాదు. తన పార్టీని వీడి నేతలు ఎవరూ వెళ్లిపోతున్నా pawankalyan మాత్రం పట్టించుకోలేదు, నిరుత్సాహపడలేదు. కేవలం తన వెంట వచ్చేవారు ఉన్నవారే చాలు అనుకున్నారు. అదే స్ట్రాటజీని ఆయన నమ్ముకున్నారు. ఇప్పుడు అనూహ్య విజయం సాధించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి అన్ని స్థానాల్లోనూ గెలిచారు. బహుశా ఆయన కూడా ఈ విజయాన్ని ఊహించి ఉండరు. కనీస స్థానాలు వస్తాయని అంచనా వేసి ఉండవచ్చు. కానీ స్థానాలు వస్తాయని అంచనా వేసి ఉండవచ్చు కానీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ను పవన్ కూడా ఊహించలేదనే చెప్పాలి. నిజంగా చెప్పాలంటే pawankalyan పదేళ్ల పాటు పార్టీని పట్టించుకోలేదు. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను కూడా నియమించలేదు. ఎందుకంటే పార్టీ పేరు చెప్పుకుని ఎవరు ఏ పని చేసినా అది పార్టీపై పడుతుందని ఆయన భయపడ్డారు కూడా. దీంతో పాటు ఆయన బలమైన స్థానాలలో పార్టీని స్థానికంగా బలోపేతం చేయాలని నిర్ణయించుకుని ఉండవచ్చు. అందుకే కొన్ని జిల్లాలు, కొన్ని నియోజకవర్గాల్లోనే ఇన్ఛార్జీలను నియమించారు. ఆయన పర్యటనలు కూడా కొన్ని ప్రాంతాలకే పరిమితం చేసుకున్నారు. తన బలమేంటో తనకు తెలుసు అని నేరుగా బయటకు చెప్పుకునే నేత కావడంతో పవన్ బూత్ లెవెల్ కమిటీలను కూడా ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. మొన్నటి ఎన్నికల్లో అందరూ కలిసి సమిష్టిగా పనిచేసి ఇంతటి విజయాన్ని సాధించి పెట్టారు.
అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది janasena. ఉప ముఖ్యమంత్రిగా pawankalyan కీలక పొజిషన్లో ఉన్నారు. పార్టీకి మంచి హైప్ వచ్చింది. ఒకవైపు ప్రభుత్వ పరంగా మంచి పనులు చేస్తూనే మరొక వైపు పార్టీని విస్తరించుకునే ప్రయత్నం పవన్ చేయాలన్నది janasena అభిమానుల ఆకాంక్షగా వినిపిస్తుంది. అధికారంలో ఉంది కాబట్టి నేతలు కూడా ముందుకు వచ్చి పార్టీ జెండాను పట్టుకోవడమే కాకుండా ఆ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి పాటుపడతారు. ముఖ్యంగా చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో పార్టీ బలపడాల్సిన అవసరం ఉందంటున్నారు జన సైనికులు. మరి pawankalyan ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి పదవికే పరిమితమవుతారా లేక పార్టీని కూడా విస్తరిస్తారా అన్నది చూడాల్సి ఉంది.